Welcome to PVR news. 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని విద్యుత్ శాఖలో విశేష సేవలు అందించిన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సింగయ్యకు ఉత్తమ అధికారి ప్రశంసా పత్రం అందుకున్నారు. నరసరావుపేటలో ఘనంగా నిర్వహించిన గణతంత్ర దినోత్సవం వేడుకల్లో పల్నాడు జిల్లా కలెక్టర్ కృత్తికశుక్ల చేతుల మీదుగా విద్యుత్ శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సింగయ్య ఈ ప్రశంసా పత్రాన్ని అందుకున్నారు. విధుల్లో అంకిత భావం ప్రదర్శిస్తూ, విద్యుత్ సరఫరాలో అంతరాయం లేకుండా చూస్తూ, వినియోగదారుల సమస్యల పరిష్కారంలో చొరవ చూపించినందుకు గాను ఆయనకు ఈ పురస్కారాన్ని ఎంపిక చేశారు. విద్యుత్ రంగంలో విశేష సేవలు అందించినందుకు గాను పల్నాడు జిల్లా విద్యుత్ శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సింగయ్య ఉత్తమ అధికారిగా ఎంపికయ్యారు. నాడు నిర్వహించిన 77వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా జిల్లా కలెక్టర్ కృత్తికశుక్ల చేతుల మీదుగా ఆయన ప్రశంసా పత్రాన్ని అందుకున్నారు. జిల్లా కేంద్రంలో జరిగిన ఈ వేడుకల్లో కలెక్టర్ మాట్లాడుతూ, విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేసే అధికారులను గుర్తించి గౌరవించడం సంతోషకరమని పేర్కొన్నారు. ప్రశంసా పత్రం అందుకున్న అనంతరం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సింగయ్య మాట్లాడుతూ, ఈ పురస్కారం తనపై బాధ్యతను మరింత పెంచిందని తెలిపారు. ఈ గుర్తింపు తన ఒక్కడిదే కాదని, తనతో పాటు పనిచేస్తున్న సిబ్బంది అందరి సమిష్టి కృషి వల్లే ఇది సాధ్యమైందని ఆయన పేర్కొన్నారు. వినియోగదారులకు అంతరాయం లేని విద్యుత్ సరఫరా అందించడమే తమ ప్రథమ కర్తవ్యమని, భవిష్యత్తులోనూ ఇదే ఉత్సాహంతో పనిచేస్తానని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు మరియు విద్యుత్ శాఖ సిబ్బంది పాల్గొని సింగయ్యను అభినందించారు.
DNR physiotherapy clinic.
నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.